అనకాపల్లి జిల్లా వి మాడుగుల మండలం శంకరం పంచాయతీ పరిధిలోని ఏడు గ్రామాలకు వరద వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఉరకగడ్డ ఉధృతంగా ప్రవహించడంతో కొత్తవలస, వెలంపాడు, రావిపాలెం, గొప్పూరు, తాడివలస, రాజీపేట, కొండైపాలెం గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఈ గ్రామాల ప్రజలు నిత్యావసర వస్తువుల కోసం మాడుగులకు వెళ్లాలంటే వయా గవరవరం మీదుగా సుమారు ముప్పై కిలోమీటర్లు నడిచి వెళ్లాల్సి వస్తోంది. ఉరకగడ్డ మీద వంతెన లేకపోవడంతో గర్భిణీ స్త్రీలు, వృద్ధులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వాలు మారినా తమకు వంతెన నిర్మించలేదని వారు వాపోతున్నారు. ఈ విషయమై సిపిఎం నాయకుడు ఈ నరసింహమూర్తి, రైతు అప్పారావు తమ ఆవేదన తెలియజేశారు. ఈ వంతెన నిర్మాణం అత్యవసరమని, దీన్ని ప్రభుత్వం త్వరగా పూర్తి చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు.
దారి కల్పించండి అయ్యా, మా
అయ్యా, మాకు దారి కల్పించడానికి.
దారి కల్పించండి అయ్యా, మాకు దారి కల్పించండి అయ్యా. ఈ ఈ అరణ్యంలో ఉన్నట్టు.
పేరు ఇరటా నరసింహమూర్తి, ఆంధ్రప్రదేశ్ గిరిజన సంఘం నాన్ షెడ్యూల్ ఏరియా ఐదవ షెడ్యూల్ సాధన కమిటీ జిల్లా కార్యదర్శి. ఈరోజు అనకాపల్లి జిల్లా వీమాడుగుల మండలం శంకరం పంచాయతీలో ఉన్నటువంటి ఏడు గిరిజన గ్రామాలు అక్కడ జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. ఎందుకనగా పైన ఉన్నటువంటి ఉరకగడ్డ రిజర్వాయరు పొంగు పారడంతో అకాల వర్షాల కారణంగా పొంగు పారుతూ ఉంది. ఈ పారినటువంటి గడ్డలు దాటలేక గిరిజనులు ఏడు గ్రామాల గిరిజనులు సుమారు ఎనిమిది వందల మంది గిరిజనులు జలదిగ్బంధంలో చిక్కుకున్నారు. ఆ గిరిజనులకి ఇప్పటికీ ఆహార సదుపాయాలని సరఫరా చేయాలి. ఆ సరఫరా చేసి ఏదైతే గత వైసీపీ ప్రభుత్వం ఉండేటప్పుడు సుమారు పది కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి రోడ్లు వేశారు, షిప్స్ తోలారు తప్ప బ్రిడ్జీలు కట్టలేదు. ఈ బ్రిడ్జీలు ఇవన్నీ కట్టకపోవడం కారణం అక్కడ ఎలక్షన్ రావడంతో ఎలక్షన్కు ముందు రోడ్లు బ్రిడ్జీలు వేయకుండా నిలుపుదల చేశారు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు బ్రిడ్జీలు వేస్తారని చెప్పేసి గిరిజనులు ఎదురు చూస్తూ ఉన్నారు. అయినా ఇప్పటికీ ఆ గిరిజన గ్రామాలకు రోడ్లు కానీ బ్రిడ్జిలు కానీ నిర్మాణం అనేది చేయలేదు. చేయకపోగా అక్కడ ఉన్నటువంటి ఏడు గిరిజన గ్రామాలు ఇప్పుడు జలదిగ్బంధ జలదిగ్బంధంలో చిక్కిపోయి ఉన్నాయి. వాటికి ఇక్కడ ఆహార సదుపాయాలని అందజేయాలా, సరఫరా చేయాలా? ఆహారం లేదు, కనీసం అక్కడ ఉన్నటువంటి గిరిజనులకి కనీస సౌకర్యాలు అనేటువంటివి లేవు. ఇప్పటికైనా ప్రభుత్వం అధికారులు స్పందించి వెంటనే ఏడు గిరిజన గ్రామాలు.